Hello friends, welcome to serials Adda. Friends, ఇది లవ్ ఓ ప్రేమ కథ. ఇదైతే పార్ట్ 2 ఫ్రెండ్స్. 1 అయితే ఛానల్లో ఉంది. ఈ రోజుతో ఈ కథ అయితే ముగిసిపోతుంది. ట్రైన్లో వీరిద్దరి బెర్తుల పక్కన ఒక కుటుంబం తీర్థయాత్రలు ముగించుకొని ఇంటికి తిరుగు ప్రయాణం చేస్తుంటారు. వీరు మన శశిధర్ అండ్ అనుపమలతో ఒకే కంపార్ట్మెంట్లో పక్క పక్కన ప్రయాణం అయితే వీళ్ళది స్టార్ట్ అవుతుంది. శశిధర్ అండ్ అనుపమ పెద్దలతో కలిసిపోయే తత్వం వలన తీర్థయాత్రలు ముగించుకొని వస్తున్న కుటుంబంలో వీళ్ళు కూడా కలిసిపోయారు. వాళ్ళకి శశిధర్ మరియు అనుపమల జంట బాగా నచ్చుతుంది. అలా ప్రయాణంలో శశిధర్ మరియు అనుపమలు ఎప్పటిలాగానే చిలిపిగా తిట్టుకోవడం చేసేవారు. బోర్ కొట్టకుండా చెస్ బోర్డునైతే తెచ్చుకుంటారు తీర్థయాత్రలకు వచ్చిన పిల్లలు. అలా కొంత ప్రయాణం అయ్యాక శశిధర్ మరియు అనుపమ బోర్ ఫీల్ అయ్యి చెస్ ఆడదాం అనుకుంటారు. కానీ బెట్ పెట్టుకొని ఆడదాం అనుకుంటారు. బెట్ ఎంత అంటే గెలిచిన వాళ్ళ మాట ఓడిన వాళ్ళు వినాలి. బెట్ అనగానే అనుపమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు శశిధర్దే అనుపమ మీద పై చెయ్యి, ఇప్పుడైనా తన మీద గెలిచి పంతం నెగ్గించుకోవాలని భావిస్తుంది. అలా చెస్నైతే స్టార్ట్ చేస్తారు. ఎప్పటి లాగానే శశిధరే మళ్ళీ గెలుస్తాడు. అనుపమతో పనులైతే చేయించుకుంటున్నాడు. అనుపమ ఏమో కోప్పడుతూ పనులు చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇప్పుడైనా తన మీద గెలిచి పంతం నెగ్గించుకోవాలని భావిస్తుంది. అలా మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఎప్పటిలానే మళ్ళీ శశిధరే గెలుస్తాడు. అనుపమతో పనులైతే చేయించుకుంటుంటాడు. అనుపమ కోప్పడుతూ పనులు చేస్తూ ఉంటుంది. ఈసారైనా ఎలాగైనా గెలిచి తీరాలని చెప్పి ఇక అనుపమ ఇక శశిధర్ చెప్పిన పనులైతే చేస్తూ ఉంటుంది. ఇక శశిధర్ మాత్రం ఈసారి పోనీలే అని అనుపమని వదిలేస్తాడు. ఇక అనుపమ గెలుస్తుంది. గెలిచేసరికి ఒక్కసారిగా అనుపమకి పట్టలేనంత ఆనందం. శశిధర్ మీద కసి తీర్చుకోవాలని ఒక్కసారిగా శశిధర్ని అయితే తంతుంది. ఇక నెక్స్ట్ ఆట కూడా అనుపమే అయితే గెలుస్తుంది. తనకు కావాల్సింది తర్వాత అడుగుతానని చెప్తుంది. ఇక ట్రైన్ అయితే స్టేషన్ ఎంట్రన్స్లో ఆగుతుంది. అప్పుడు అనుపమకు కనుచూపు మేరలో ఉన్న ఒక చిన్నపాటి కొనలో అందంగా ఉన్న తామర పువ్వు కనిపిస్తుంది. ఇక తర్వాత అడుగుతాను అన్న తన బెట్నైతే శశిధర్ తోటి అడుగుతుంది. ఆ తామర పువ్వు కావాలని, ఎలాగో ట్రైన్ ఆగుంది కదా, నా కోసం ఆ తామర పువ్వుని తీసుకొని రమ్మని అడుగుతుంది. అప్పుడు ఒక్కసారిగా శశిధర్ నవ్వి, కనిపిస్తే నువ్వు కొండ మీద కోతినైనా అడుగుతావని చెప్పి, కావాలంటే నెక్స్ట్ స్టేషన్లో పువ్వులు కొనిస్తాననైతే చెప్తాడు. అప్పుడు అనుపమ తను అడిగింది కావాలని పట్టుబడుతుంది. శశిధర్ కుదరదు అని చెప్తాడు. దాంతో అనుపమ అలుగుతుంది. ఇక ట్రైన్ స్టార్ట్ అయ్యి స్టేషన్లో ఆగుతుంది.
శశిధర్ అందరికీ టిఫిన్, కూల్ డ్రింక్స్ మరియు వాటర్ బాటిల్స్ అయితే తెచ్చి ఇస్తాడు. ఆ తర్వాత చేంజ్ కోసం ఇప్పుడే వస్తాను అని చెప్పి వెనక్కి వెళ్తాడు. ఈలోపు ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ట్రైన్ స్టార్ట్ అయినా ఇంకా శశిధర్ రాకపోయేసరికి అనుపమకి కంగారు పుడుతుంది. ఎప్పుడు శశిధర్ని విడిచి ఉండలేదు. అలాంటిది శశిధర్ ఇంకా రాకపోయేసరికి చాలా కంగారు పడిపోతుంది. ఏడుపును ఆపుకుంటుంది. మిగిలిన వాళ్ళు ధైర్యం చెప్తున్నా తను మాత్రం టెన్షన్ పడుతుంది. ఫోన్ చేద్దామనుకుంటే మొబైల్ని శశిధర్ ట్రైన్లోనే వదిలేస్తాడు. అలా అనుపమ బాధపడుతూ ఉండగా నెక్స్ట్ స్టేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక అనుపమ అయితే ఏం చేయాలా అని సరిగ్గా బాధపడుతూ తల ఆంచుకొని కూర్చున్న కిటికీకి ఎదురుగా మన శశిధర్ ఒక్కసారిగా కనిపిస్తాడు. దాంతో ఇక అనుపమకి పట్టలేనంత ఆనందం మరియు కోపం బాగా ఒక్కసారిగా వస్తాయి. అలాగే తను కూర్చున్న చోటు నుంచి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి శశిధర్ని గట్టిగా వాటేసుకొని ఏడుస్తూ తన గుండెల మీద చేతులతో కొడుతూ, ఏమైపోయావురా, ఎక్కడికి వెళ్ళావురా, నన్ను వదిలేసి ఎంత భయపడ్డానో తెలుసా అంటూ కన్నీళ్లు కారిస్తుంది. అది చూసి శశిధర్కి ఆనందం. ఎందుకంటే ఇలా ఎప్పుడు అనుపమ తన కోసం ఏడవటం చూడలేదు. ఇంత ప్రేమ తన మీద ఉందని తెలియదు. అనుపమ అడుగుతుంది, ఏమైంది, ఎందుకు ట్రైన్ మిస్ అయ్యావని. అప్పుడు శశిధర్ వెనుక నుంచి అనుపమ అడిగిన కొలనులోని అందమైన తామర పువ్వుని తీసుకొని అనుపమకిస్తూ ఇలా అంటాడు, నువ్వు అడిగితే కొండ మీద కోతినైనా తెస్తాను నీకోసం అంటాడు అని చెప్తూ ఆ పువ్వుని అనుపమకి తన మీద ఇంత ప్రేమ ఉందని తెలీదు. అలా ఒక్కసారిగా ఒకరికొకరు కళ్ళల్లోకైతే చూసుకొని గట్టిగా వాటేసుకొని I love you అని చెప్పుకొని ట్రైన్ ఎక్కి వారైతే బయలుదేరిన పనిని ముగించుకుంటారు. ఇక పెళ్లి చేసుకొని హాయిగా ఆనందంగా ఈసారి నుంచి ప్రేమతో తిట్టుకుంటూ కొట్టుకుంటూ వారి జీవితాన్ని జీవిస్తుంటారు. సో ప్రేమ ఎవరి మీద అయితే అది ఉంటుందో అది మనం ఎప్పుడో ఒకసారి చూపించకైతే తప్పదు ఫ్రెండ్స్. ఇది ఈ కథ సారాంశం. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.